Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొత్తు కొడుకు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల విర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డ మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయ మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్త మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. పల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను ఎల్ల సేవ గుణము గల్ల మన జగనన్న. గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనెత్త మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. పడిలేచిన కెరటము మా జగనన్న, ప్రజల వైపే నిత్యం నిలిచావన్నా, నవరత్నాల పథకాలను తెచ్చావన్నా, దిక్కులు దీవించగ గెలిచిరా అన్నా, నేనున్నా అంటూ భరోసా ఇస్తివి, మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రివి. కావాలి జగనన్న, రావాలి జగనన్న, కావాలి అన్నా నువ్వు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా. సీమ ముద్దు బిడ్డ రాయలసీమ ముద్దు బిడ్డ రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జోరు చూస్తుంటే మా జగనన్న ప్రత్యర్థుల గుండెల విర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డ మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్తే మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నాను. మరి అందరూ కూడా వేలాదిగా ప్రజలు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, మరి అందరూ కూడా, మరి ప్రజలందరూ కూడా వచ్చి నామినేషన్ ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి అందరూ కూడా గతంలో 5 సార్లు నన్ను గెలిపించారు. ఈసారి కూడా గెలిపిస్తే మన ఇచ్చిన పట్టాలకి ఇల్లు కట్టియటం కానీ, ఒంగోలులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేయటం కానీ, మంచినీళ్ళు రోజు మంచినీళ్ళు వచ్చే కార్యక్రమం ఆల్రెడీ 350 కోట్లు పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీసుకొచ్చి కాలువలకి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి అందరూ మరొకసారి గెలిపిస్తే సిక్సర్ కొట్టించే కార్యక్రమం చేపడితే తప్పకుండా మీ అందరికీ కూడా మీరు మీ ప్రజల రుణం నేను ఒంగోలులో రుణం తెచ్చుకుంటానని చెప్పి కూడా ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ మరి ఒకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎల్లుండి నామినేషన్ కి అందరూ కూడా తరలి రావాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వాసన్న గారు రోడ్ షోకి వచ్చి మా క్యాడర్నంతా కూడా ఉత్తేజపరిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి 50 డివిజన్లో కానీ ఒంగోలు పట్టణంలో కానీ మరి వాసన్నకి చేయూతనిస్తూ ఎల్లుండి జరగబోయే నామినేషన్ కార్యక్రమానికి వేలాదిగా తరలి రావాలని పిలుపునిస్తున్నాం. కార్పొరేషన్ తరపున, కార్పొరేటర్ తరపున అందరికీ కూడా పిలుపునివ్వటం జరుగుతుంది.